Hi friends, P M M Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే బోటి అనమాట, గోంగూర బోటి వైట్ రైస్. స్టార్టా?
ముందు ఇలా పెట్టుకుంటే కనబడుద్ది అంతే. మన మాట కన్నా ప్లేట్లు రాసుకునే సౌండ్ బాగా వస్తుంది మళ్ళీ. మూత పెట్టుకున్నావా? పరకు పరకు మన
ఏం తింటున్నావా?
బోటి
నోట్లో రాళ్ళు వచ్చినట్టు వచ్చిన సౌండ్.
వాళ్ళ మాటలు నేను తినలేను. వీడియో గంట వచ్చినా కూడా షాక్ అవ్వక్కర్లేదు అనుకుంటా.
ఏ నా నవలడానికి టైం ఎక్కువ పట్టిద్దానా? నాకు మామూలుగా అయితే బోటి పెద్ద నచ్చదు, తిన్ను. ఇవాళ నచ్చింది, బాగుంది.
గోంగూర పొడి నచ్చిందా? మనం ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకున్నాం బోటి.
ఇంతకుముందు తినపోయా,
ఎదురుకు డోరేమాన్ వస్తుంది, అక్కడ బోటి.
అందుకే చూపడిపోతుంది నాకు. అదే అనుకుంటున్నా, ఏంటి కెమెరాలో ఎవరిని చూస్తున్నట్టు పడిద్ది అని. మనం చూ చూపట్టు పోతున్నప్పుడు ఇటు తిప్పుకుంటున్నా,
చూడు చూడు
అది అట్రాక్ట్ చేస్తుంది పక్కన నుంచి నన్ను.
అని కూడా చెప్తుంది.
అవునా? ఇంత చూసా కూడా కనిపిస్తుందా?
రోజు అదే అంటున్నా.
నేను గెలుస్తాలే. సౌండ్ తీసేస్తుంది.
ఏ పీసు? ఆ సంచ. నాకు ఆ సంచి అస్సలు నచ్చదు ఆ ముక్క, అందుకే వేయలేదు ఏది. అన్ని నాకు నాకు ఇష్టమైన వేసింది అంతే.
గోంగూర బోటి ఎన్నన్నా మా ఇద్దరికి ఆల్వేస్ ఫేవరెట్ చికెన్.
చికెన్ మ్యాక్సిమం అందరికి అదే, ఎక్కువ చికెనే ఇష్టపడతారు ఎక్కడైనా. ఏ టీవీ అవసరంగా పెట్టిన సూపులు అప్పలప్పటే పోతుంది ఊరికే.
హ్యాపీ.
ఎందుకు కొన్ని
చూసుకున్నాను. అసలు విని ఛాన్స్ ఎక్కువ నాకే ఉంది. కానీ నాకు
ఏం పెట్టుకున్నా ఎంతసేపు అవుతుంది అట్లా?
నాకే. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తా, దాన్ని క్లీన్ చేసి మరి డాడీ గోంగూర తెచ్చిస్తే దాన్ని కట్ చేసి క్లీన్ చేసి వండి కిచెన్ క్లీన్ చేసుకొని రెడీ అయిపోయేసరికి మాకు మధ్యాహ్నం అయింది. అయ్యగారంటే ఇప్పుడే లేచారులే.
అది మంచితనం, మంచి మనుషులు కెట్ట పట్టింది.
ఉమ్.
నాకెందుకు గెలుపు నన్ను వరించబోతుంది అనిపిస్తుంది కదా. ఏం కలుపుకో,
అదే ముక్కలు ఎక్కువ ఉన్నాయి, అందుకే
ముద్ద పెట్టుకున్నప్పుడల్లా ఇలా పెట్టుకొని తింటే అయిపోద్ది
కుక్కుతాను తీసి నోట్లో.
కదా. మొక్కలు అక్కడ పెడితే ఇప్పుడు ఆ మొక్కను వదులున్నాను అనుకో, మధ్యలో ముద్ద పెట్టేది ఎందుకు? నా గెలుపును కూడా సవ్యంగియో చూడకో. అయినా ఎదుటి మనిషి గెలుపు ఒప్పుకోవాలంటే ఒక గొప్పతనం అనేది, గొప్ప మనసు ఉండాలి. అర్థమైందా?
అందుకే నన్ను డైలీ ఒప్పుకోవు.
ఒప్పుకోలేను కదరా, న్యాయం గెలవాలిగా.
ఏడా
ఇంత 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 గ్యాప్లో ఓడిపోతే కూడా అది గెలిపేనా?
గెలిచింది ఎలాగైనా గెలుపు కిందకే వచ్చింది లెక్క.
అయినా సరే గింతలో పెడుతున్నా ఒప్పుకుంటున్నా. కనిపిస్తుందండి అసలు బోటి.
అది అన్నం అయిపోయింది, ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు నోరు తింగం. ఒకసారి అన్నం అయిపోతే ముక్కలు ఏం తప్ప తిని మింగేయచ్చు.
మీ ప్లాన్ నేను వాడదాం అనుకుంటున్నారా? ఏంటి నా ప్లాన్ మీద కాపీ రైట్స్ నీయా?
కాపీ రైట్ అవుతున్నమాట చేస్తే. చిన్న ముక్క వల్ల ఏం అవ్వదు.
సరే
పేగు దాన్ని తింటా.
చెల్లు చెల్లు
ఎంత ముక్కకి ఎంత పేగేసింది, ఆమె సంబంధం ఉందా?
అంటే అది వాడికి నచ్చుతుంది కాబట్టి.
తలుపులు బాధ్యతగా ఉండిపోవచ్చు.
నేను తలుపులను బిడాయించుకొని కూర్చొని వీడియో చేస్తాను.
డంగ్ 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 అని పడుతుంది.
ఇప్పుడు వాటర్ తాగుతున్నా. ఏందిరా అది? ఇంకా నాలుగు పీసులు ఉన్నాయి అంతే.
అన్నీ ఇయ్యే ఉన్నాయి అన్నా, ఎక్కువసేపు నవ్వే నాకు.
మీకు ఇష్టంగా అవి తీసే. అతను గెలుద్దాం అనుకోక మళ్ళీ తీసేసే.
నీకు ఇచ్చేస్తాను, అయిపోయింది, అట్టా అయిపోయింది.
నో నో నో, ఇలాంటి నువ్వు గెలుపు నువ్వు నాకు అలా ఇస్తే నేను తీసుకోలేను.
నిజంగా అయిపోయింది, నేనే పడిపోయాను చూడు. నా ఇంకేన్ని ఉన్నాయి, మా మమ్మీ కొన్నే ఉన్నాయి మొక్కలు. ఈరోజు వీడియోలో అయితే మా మమ్మీ ఏదో లక్కలో గెలిచింది మళ్ళీ.
అలా అంటే ఇప్పుడు తిన్నాం.
వద్దులే వద్దులే, నువ్వే గెలిచినావు. ఆ వీడియోలో మా మమ్మీ గెలిచింది అనమాట.
నిజాయితీ గెలిచిన వాడికి వేరే దారి లేదు, అందుకే ఒప్పుకున్నాను. గెలిచా కాబట్టి.
ఇందాకే వేసిన నోరు మండిపోతుంది నాకు తింటుంది.
నాకు మన కారంగానే ఉందిరా.
ఈరోజు వీడియోలో మా మమ్మీ గెలిచింది పోటీ ఛాలెంజ్లో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, P M M foodies channel subscribe చేసుకోండి. Bye friends.
<laughs> Bye.